మనం చూడబోతూ ఉన్నాము. సో ఐశ్వర్య రాజేష్ గారు, ఓవర్ టు you.
అందరికీ నమస్కారం. Firstly, thank you so much for that lovely AV. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ARM గురించి ఏం చెప్పాలి? First I tell you how it started. ఈ సినిమాలో ఒక చోటి అనే ఒక క్యారెక్టర్ చేశాను. చోటి కరెక్టే కదా టొవినో గారు పేరు? చోటి, జ్యోతి, చోదియా? సారీ, పేరు కూడా <laughs> సరిగ్గా చెప్పలేకపోయాను, వెరీ సారీ. చోది అనే ఒక క్యారెక్టర్కి నాకు జితిన్ గారు ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, మీరు చేస్తారంటే, ఏం జితిన్ గారు, you calling me for చిన్న రోల్కి మీరు పిలుస్తున్నారంటే, I was not very convinced అనమాట. సో మలయాళం సినిమా అంటేనే they are very very specialized. అది ఎలా చేస్తారో ఏం చేస్తారో అసలు అర్థం కూడా కాదు. The smallest budget they can create magics. That is what Malayalam industry works like. నాకు ఆయన డ్రాయింగ్స్ చేసి చక్కగా ఆ క్యారెక్టరు, ఆ ఫ్లాష్ బ్యాక్ అన్నీ అంత చక్కగా డ్రాయింగ్స్తో పంపించినప్పుడు I was so impressed. I told Jithin, ఇంత పెద్ద సినిమాలో ఒక చిన్న కథ, చిన్న క్యారెక్టర్ ప్లే చేసిన, it was so important and I didn't want to say no. So I'm very very happy and proud to be part of ARM. And ఒక small incident I want to share my experience with the shooting. ఒకరోజు ఏమైందంటే సన్ రైజ్ కాల్ షీట్ చేసాం. చేసినప్పుడు సన్ రైజ్ కాల్ షీట్ అంటే అందరికి తెలుసు కదా, 3:30కి we have to be there in the location and we have to get ready on all that. So sunrise call sheet చేసాం. దాని తర్వాత నైట్ షూట్ అంతా చేసాం. ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్ దాకా షూటింగ్ చేసాం సార్. ఆల్మోస్ట్ 24 అవర్స్ చేసేసాం. చేసేసిన తర్వాత ఓకే టొవినో, నాకు నిద్ర వస్తుంది, అయ్యో I'm so tired, I felt sick also. Then I said, Tovino is like, వద్దొద్దు, we will continue shoot అన్నాడు. That was like, Tovino, what are you saying? మనం sun rise call sheet start చేసామంటే we didn't sleep for like 2-3 days. It's okay, let's work, come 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 అంటున్నాడు. That is a kind of dedication he gave for this film and I think he's a fantastic actor. And whatever you have done in this film, నాకు అసలు ఫుల్ స్క్రిప్ట్ తెలీదు, బట్ ట్రైలర్ చూసిన తర్వాత I'm very sure the hard work you put in for this film, this is going to take you places, Tovino. ఖచ్చితంగా నేను కూడా మిమ్మల్ని చూసిన వెంటనే చెప్పాను, you have to do Telugu film అని చెప్పాను. Because Telugu audience ఎలా సెలబ్రేట్ చేస్తారంటే వేరే లెవెల్లో ఉంటుంది కదా, అస్సలు మామూలుగా ఉండదు. They will just celebrate you on top of the world. So I'm wishing Tovino, this film is definitely going to be huge for you, Tovino, and how much of hard work he's put in for this film particularly. I think any actor, I always feel, ఎప్పుడన్నా ఏ యాక్టర్స్ కన్నా ఒక టైంలో లో ఉన్నప్పుడు ఒకే ఒక విషయం మాత్రం సినిమా మన ఎప్పుడు వదలదు అనేది వచ్చి your hard work and dedication, that is 100% there in Tovino. And I'm wishing you all the success and luck, and wholeheartedly I feel this film has to be a huge blockbuster for Mythri also. And Jithin, thank you so much for giving me such a small, చిన్న రోల్ అయినా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది సినిమాలో. Krithi, beautifully done. And Priya, Lakshmi. So I'm wishing her also. I saw her in Uppena. She was so good in Uppena. And Harish, and <laughs> we've already worked in Suzhal, but we never had huge combinations, and I really love your work. Rohini ma'am, చెప్పనే అవసరం లేదు, చాలా సినిమాలు చేసాం అండ్ దీంట్లో మనకి కాంబినేషన్ ఏం లేదు. So I wishing entire cast, crew, ఈ సినిమా నిజంగా పెద్ద హిట్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అండ్ ఒక సినిమాకి చాలా ముఖ్యమైన విషయం వచ్చి I feel producers. Producers only can take the film to the next level. So ఇంత మంచి ప్రొడ్యూసర్ మైత్రి ఫిల్మ్స్ ఈ సినిమాని రిలీజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈరోజు లేట్ అయింది కొంచెం నా వల్ల. I'm very sorry about that. I want share that నాకు చాలా క్లోజ్ అయిన ఒక ప్రొడ్యూసర్ తమిళ సినిమాలో ఆయన ఈరోజు చనిపోయారు పొద్దున, యాక్సెస్ ఫిల్మ్ ఫ్యాక్టరీ ఢిల్లీ బాబు గారు. And it is so so disheartening. ఒక సినిమాలో ప్రొడ్యూసర్ అనే అతను ఎంత ముఖ్యమో అనేది we all know actors. When we get a good producer, we have to don't worry. I mean, దేని గురించి అసలు అన్నిటి గురించి మర్చిపోయి హ్యాపీగా షూటింగ్ చేసామా, వచ్చామా, సినిమా చక్కగా రిలీజ్ అవుతుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఏదో ఏసీ వేసుకుని ఒక 5 స్టార్ హోటల్లో ఉన్నట్టు ఉంటుంది. ఒక మంచి ప్రొడ్యూసర్ ఆయన ఇవాళ చనిపోయారు. So it was so so disheartening for me. అందువల్ల I actually had to take 12 o'clock flight, 3 o'clock అలా మిస్ అయిపోయింది. బట్ I wish సినిమాలో మంచి ప్రొడ్యూసర్స్ని మనం అందరూ సపోర్ట్ చేయాలి. And I wish ARM does really well for Mythri Cinemas. And Tovino, wishing you all the best and success for this. Thank you, thank you.
Super అండి, thank you, thank you so much for joining us today. And yes, మరి ఇక ఆలస్యం చేయకుండా ఇక్కడికి నాకు తెలుసు చాలామంది మా బేబమ్మని చూడ్డానికి వచ్చారు, మాట్లాడడానికి.